నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. యువత చెడు వ్యసనాల బారిన పడకుండా ఉజ్వల భవిష్యత్తుకు బాటలు పరుచుకోవాలని సర్కిల్ ఇన్స్పెక్టర్లు గీతారామకృష్ణ, చెన్నకేశవరావు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోలీసులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద town C I Geetharamakrishna, rural C I Chennakeswararao cycle ర్యాలీని ప్రారంభించారు. పురవీధుల గుండా ర్యాలీ రామకృష్ణ నగర్ కు చేరుకుంది. అక్కడ డ్రగ్స్ కు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు.
నేరాలు పెరిగిపోతున్నాయి, యువత కూడా పాడవుతున్నారు. దీనికి సంబంధించి మన ప్రభుత్వం వారు కంటిన్యూగా ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రాంలు అన్ని చోట్ల పెట్టేస్తున్నారు. స్కూళ్ళు, కాలేజీలు, విలేజ్లు. చిన్న ప్రతిజ్ఞ ఉంది. ఈ ప్రతిజ్ఞ చేసి దీన్ని ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్వయంగా ఈ ప్రతిజ్ఞని మనం మన ఇంటి దగ్గర ఏదైతే ప్రమాణం చేస్తామో ఆ ప్రమాణంగా భావి
మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగ దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తున్నాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరని మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్ కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. ధన్యవాదాలు.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.